హాయ్ హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Junumalasoujanya vlogs. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని ఎప్పుడు కోరుకుంటున్నాను. పిల్లలైతే రోజు ఏదన్నా చేయి మమ్మీ, ఏదన్నా చేయి మమ్మీ అని అంటున్నారు. ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే ఇంట్లో చూస్తేనేమో సొరకాయ ఉంది. సో సొరకాయతోటి ఏం చేద్దామబ్బా అని ఆలోచిస్తూ ఉంటే నాకైతే ఒక ఐడియా వచ్చిందనమాట. సో సొరకాయతోటి ఏం చేస్తారు బేసిక్గా తెలంగాణలో అయితే సర్వపిండి పెడతారు, గారెలు చేస్తారు కదా. సో అదే ట్రై చేద్దాం ఈరోజు అని అయితే చేశానన్నమాట. సో దానికోసం అయితే ముందుగా సొరకాయ గారెలు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. సో సొరకాయ గారెలు చేయడానికి ఫస్ట్ అయితే సొరకాయను నీట్గా పీల్ చేసుకోవాలి. సో మనం గారెలు కానీ సర్వపిండి కానీ చేసుకునేటప్పుడు లేతగా ఉన్న సొరకాయలనే తీసుకోవాలండి. ముదిరిపోయినవి అయితే కొంచెం బాగుండదన్నమాట. సో లేతగా ఉన్నాయి అయితే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్, అండ్ వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి అందులో. ముదిరిపోయిన దాంట్లో కొంచెం ఉండదు వాటర్. సో లేతగా ఉన్నాయి ప్రిఫర్ చేయండి. ఇక్కడ చూసారా, నేను ఇట్లా పీల్ చేస్తున్నా. సొరకాయ మీద ఉన్న పొట్టనంతా ఫస్ట్ అయితే పీల్ చేసుకోవాలి నీట్గా, ఎక్కడ ఉంచుకోవద్దు. దానివల్ల మనకైతే కొంచెం పంటికి గట్టి గట్టిగా తగులుతుంది అనమాట. సో ఎక్కడ పొట్ట అనేది ఉంచుకోకుండా నీట్గా క్లీన్ చేసి కడిగి చిన్నగా తురుముకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను తురిమేసాను ఆల్రెడీ. సో ఇలా అయితే తురుముకోవాలి మనము సొరకాయని. సో ఇందులోకైతే మనకి ఇంకేం కావాలి అంటే పచ్చిమిర్చి కావాలి, జీలకర్ర కావాలి, వెల్లుల్లి కావాలి. అండ్ మర్చిపోయాను, ఆనియన్ కూడా వేసుకోవచ్చు అండోయ్. సో పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి అండ్ ఆనియన్ ఇవన్నీ వేసి అయితే మనమైతే గ్రైండ్ పట్టుకోవాలి. సో ఆనియన్ వేయడం వల్ల ఏంటంటే గారెలు అయితే మంచి టేస్ట్ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పొంగుతాయి అన్నమాట, మంచిగా పొంగుతాయి గారెలు, టేస్ట్ కూడా మస్తుగా ఉంటుందిలా. సో వీటిని అయితే మనం మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా నోటికి తగిలేలా, మనం తింటున్నప్పుడు మన పంటికి తగిలేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పిండిని కలుపుకుందాం. సో మనం ఇక్కడ ఏం చేస్తామంటే నీళ్ళు అయితే అస్సలే వాడము, మొత్తం సొరకాయలో ఉన్న వాటర్ తోటే మనం పిండి అంతా కలుపుకుంటాం. కాబట్టి కొంచెం పెద్ద గిన్నె అంటే మామూలుగా డబ్బా లాంటిది తీసుకోవాలి, స్టీల్ బేషన్ లాంటిది తీసుకొని అందులోకి ఫస్ట్ ఈ తురుము అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో తురుము అంతా అందులో వేసుకొని తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, జీలకర్ర అండ్ కొంచెం ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ పట్టుకోవాలని నేను చెప్పడం మర్చిపోయాను. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి తొందరగా గ్రైండ్ అయిపోతుంది. సో కొంచెం వేసాను అందులో సాల్ట్. సో ఈ మిశ్రమాన్ని అయితే ఈ సొరకాయ తురుములో వేసుకొని మంచిగా కారం ఉప్పు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకా నేనేం చేశానంటే ఈ గారెల్లోకి ఉల్లికాడలు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో నేను దానికోసం అయితే ఉల్లికాడలున్న కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంకా సొరకాయ తురుములో ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కొన్ని నువ్వులు కూడా వేసానండి. నేను ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది నాకు. సో నువ్వులు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అండ్ నువ్వులు కూడా మంచిది కదా పిల్లలకి హెల్త్కి. అండ్ ఇక్కడ ఉల్లికాడలను కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. సో అదైతే వేయండి. ఉల్లికాడలను కొత్తిమీర ఎంత బాగా వేస్తే అంత బాగుంటాయండి గారెలు అయితే, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో నేను అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్న ఉల్లికాడలు మెయిన్గా చాలా బాగుంటుంది ఉల్లికాడలు వేసుకొని గారెలు చేసుకుంటే మాత్రం సొరకాయ గారెలు.
ఇంకా ఈ సొరకాయ తురుముతోటి మనం గంజిపిండి అంటే మామూలుగా సర్వపిండి, మా సైడ్ అయితే గంజిపిండి అంటారు తెలంగాణలో. సో అదే వచ్చేసింది ఫ్లోలో. సర్వపిండి కూడా చేస్తారు, ఏం లేదు సేమ్ ఇదే ప్రాసెస్. కాకపోతే దాంట్లో కొన్ని వేయించిన పల్లీలు, శనగపప్పు వేసి గంజుకైతే పెడతారనమాట. మనం సర్వపిండి పెట్టుకుంటాం కదా మామూలుగా, సో అట్లనైతే పెడతారు. సో ఇందులో అంటే కొంచెం వేరుగా ఉంటుంది అనమాట. సో ఇంకొంచెం జీలకర్ర వేస్తున్నా నేను, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, డైజెషన్ ప్రాబ్లం రాకుండా కొంచెం జీలకర్ర ఎక్కువగా వేసుకుంటే డైజెషన్ అయితే ఈజీగా ఉంటుంది. అందుకోసం అయితే జీలకర్ర ఇంకొంచెం యాడ్ చేశాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందిలేండి జీలకర్ర ఫ్లేవర్. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీనికి మొత్తం ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నా ఇక్కడ నేను చూడండి. సో ఇందులో ఇంకా మనం బియ్యం పిండి యాడ్ చేయాలి కదా, పిండి మొత్తానికి సరిపడా మన టేస్ట్కి సరిపడా, కొందరు ఎక్కువ తింటారు కొందరు తక్కువ తింటారు కదా. సో మేమైతే కొంచెం పర్లేదు మామూలుగా తింటాము. సో అందుకోసం నేను పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసి ఫస్ట్ అయితే సొరకాయ తురుముకు మొత్తం కారం ఉప్పు పట్టేలాగానైతే కలిపాను. తర్వాత ఇక్కడ చూడండి వరిపిండి అంటే బియ్యం పిండి, మామూలుగా తడిపిండి కాకుండా పొడిపిండి ఉంటుంది చూడండి. సో అదైతే వేసి కలుపుతున్నా. ఇందులో మనం అస్సలు కూడా వాటర్ వాడద్దు, అస్సలే వాడద్దు. మొత్తం సొరకాయలోని వాటర్ తోటే మనమైతే పిండిని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి పిండి కలుపుతున్నా నేను. మనం కలుపుతూ ఉంటే ఆ సొరకాయ తురుములో నుంచి వాటర్ వస్తుంది, ఆల్రెడీ పిండి మొత్తం తడైపోతుంది. సో ఆ సొరకాయలోని నీళ్ళతోటే మనమైతే పిండిని కలుపుతూ ఉంటాం. సో సొరకాయ టేస్ట్ అంతా పిండికి అంతా పట్టేస్తుంది. చూడండి ఇక్కడ ఇట్లా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే గారెలు వేయడానికి పిండి అయితే రెడీ అనమాట. సో ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇట్లా కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటా చిన్న చిన్న బాల్స్ వేసుకొని ఇట్లా చిట్టి చిట్టి గారెల్లాగానైతే ఒత్తుకోవాలండి. సో మనం ఏంటంటే కొంచెం పల్చగానే చేసుకోవాలి. కొంచెం లావుగా చేస్తే ఏంటంటే లోపల పైన కాలుతుంది, లోపల కాలదు, మనకి పిండి పిండి అయితే వస్తుంది అనమాట. సో అట్లా రాకుండా మంచిగా ఉండాలి టేస్ట్ అంటే మాత్రం కొంచెం పలసగానే ఒత్తుకోండి గారెల్ని. సో ఇక్కడ మనం గారెల్ని అయితే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కంచుట్లో ఆయిల్ అయితే వేసుకున్నా. ఇక్కడ ఆయిల్ కూడా వేడైపోయింది ఆల్రెడీ. ఇంకా గారెల్ని తీసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవడమే అనమాట. సో మనకి తీయడానికి కూడా చాలా సింపుల్గానే వస్తాయి, ఈజీగానే వస్తుంది అనమాట. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే మనమైతే వేయించుకోవాలి ఈ గారెల్ని. తెలంగాణలో అయితే చాలా ఫేమస్ అండి సొరకాయ గారెలు. సో సొరకాయల సీజన్ ఇప్పుడు బాగుంటుంది కదా, సో ఇప్పుడైతే చాలామంది చేసుకుంటారు. మామూలుగా ఎండాకాలం కూడా కాస్తాయి కదా సొరకాయలు, అప్పుడు చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, ఎందుకంటే అప్పుడు ఎండకి వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది సొరకాయలో. సో ఇప్పుడైతే బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటాయి ఇప్పుడు. ఇప్పుడు సొరకాయల సీజన్ కదా, సో ఎక్కువ సొరకాయ గారెలు, సొరకాయ సొరపిండి, సొరకాయ పకోడా వేస్తూ ఉంటారు ఎక్కువ. సో మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఇలా చేయడం అంటే. గారెలు అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇంకా వీటిని అయితే మనం తీసేయచ్చు. ఇంతకంటే ఎక్కువ కాలితే కొంచెం మాడు మాడు లాగా వస్తుంది అనమాట. ఇట్లుంటే సరిపోతుంది, ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో నేను ఇంకో వాయి కూడా వేసాను అనమాట. సో ఇట్లా కాల్చుకోవాలి మనం గారెలు అయితే తీసుకొని. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.
సో మా అమ్మ ఇంకో వాయి కూడా వేసింది ఇక్కడ చూడండి. ఇట్లయితే అయితే అనమాట. కాలిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఉల్లికాడలు. ఉల్లికాడల వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే మన గారెలు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎట్లున్నాయో. సో ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. చూసారు కదా, మన గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్. చాలా సింపుల్గా ఉన్నాయి కదా, ఈజీగా మనం చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ లాగా, పొద్దున టిఫిన్ లాగా కూడా చేసుకోవచ్చు పిల్లలకైతే. దీన్ని టొమాటో చట్నీతో కానీ కెచప్తో కానీ తింటే బాగుంటుంది. మా పిల్లలైతే ఊరికే తినేస్తారు అంతే, వాళ్ళకి ఇంకేది అవసరం లేదు. ఇట్లా ఇచ్చినా తినేస్తారనమాట, అంత ఇష్టం సొరకాయ గారెలు అంటే. సో వాళ్ళకి కెచప్లు అవి ఇవి ఏం అవసరం లేదు, అందుకే నేను నార్మల్గానే ఇచ్చేసాను. చూడండి ఇలా విరిగిపోతాయి అన్నమాట ఈజీగా, చాలా బాగుంటుంది. లోపల సొరకాయ తురుమంతా మనకి మనం తింటా ఉంటే పంటికి తగులుతూ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవ్వండి సొరకాయ గారెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ మా పిల్లలు తింటున్నారు. ఎట్లున్నాయి రా సన్నిబాబు? సూపర్ ఉన్నాయట చెప్తాను చూడండి మా సన్నిబాబు. ఓకేనండి, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా మనబాబు అయితే తింటున్నాడు. మా మనబాబుకు వీడియోలో రావడం అంటే బోల్డంత సిగ్గండి బాబు. బాయ్ మరి.